నమస్కారం మిథులారా చాలా ఆనందంగా ఉన్నది చాలా బాధగా కూడా ఉన్నది ముందు బాధ గురించి చెప్తా తర్వాత ఆనందం గురించి చెప్తా బాధ ఎందుకయ్యా అంటే నన్ను నేను ఏ నలమల అడవుల్లో అయితే అక్షరాలు దిద్దిన్నో ఏ నలమల అడవుల్లో అయితే నడక నేర్చుకున్నానో ఆ నలమల అడవులల్ల నన్ను పార్లమెంటు అభ్యర్థిగా ఈ అచ్చంపేట నియోజకవర్గానికి ఇదే బర్కతుల్లా హాల్లో మరి ఆ రోజు బాలరాజు గారు నేను ఇద్దరం ఇదే వేదిక మీద నరసింహగౌడ్ గౌడ్ గారు ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు అందరం కలిసి ఇదే వేదిక మీద మీ అందరికీ నేను ఒక పార్లమెంట్ అభ్యర్థిగా పరిచయం అయినా అవునా కాదా ఎర్రటి ఎండ ఎండను కాదని అప్పటికే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండే ఎమ్మెల్యే అత్యంత క్రూరంగా మన కార్యకర్తల మీద ఎక్కడ వర్తే అక్కడ కేసులు పెడుతున్నా కూడా మేము మాత్రం మా గులాబీ జెండాను వదలం కేసీఆర్ గారిని వదలమని ఆ రోజు ఎర్రటి ఎండలో ఇక్కడికి వచ్చి మీరు ఏ అభ్యర్థిని పెట్టినా కూడా మేము గెలిపిస్తాం అని చెప్పి ఆ రోజు మీరందరూ ఇక్కడికి వచ్చిం ఆ రోజు ఇక్కడే బాలరాజు గారు ఉన్నారు కానీ నాకు ఇలా ఎంత బాధ అవుతున్నదంటే ఇదే హాల్లో మరి ఈ యుద్ధం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఘోరమైన నేరాలకు అదే విధంగా బీజేపీ కాంగ్రెస్ ఒక కూటమిగా మారి బిఆర్ఎస్ మీద పూర్తిగా దౌర్జన్యం చేస్తున్న ఈ పరిస్థితుల్లో బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మీరందరూ కూడా వీరోచిత పోరాటం చేస్తున్న ఈ సమయంలో మీకు అండగా నిలబడి మీకు మార్గదర్శనం చేయాల్సిన నాయకుడు ఇలా అస్త్ర సన్యాసం చేసి వెళ్ళిపోయిండు ఆయన గువల బాలరాజు గారు ఇది బాధ ఇక మిత్రులు ఆనందం మరి ఇలా మీరు ఆగస్టు పదిహేను నాడు ఎంత స్వాతంత్రం వస్తే భారతదేశ ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారో ఇలా అచ్చంపేట ప్రజలు కూడా అంత ఆనందంగా ఉన్నారని మీరు మాట్లాడుతున్న తీరు మీరు ఈరోజు ఎన్ని కష్టాలున్నా కూడా ఒక్క ఫోన్ కాల్ తోనే ఇక్కడికి వచ్చిన తీరు అనేది ఎలా ఆనందం కలిగిస్తా ఉన్నది మిత్రులారా ఈ రోజు మీరు అచ్చంపేటలో పెట్టిన ఈ ఆత్మీయ సమావేశం కేవలం అచ్చంపేటకే కాదు మొత్తం తెలంగాణ కూడా ఒక వార్నింగ్ ఇస్తున్నది బిడ్డ నల్లమల అంటే కేవలం పిరికి పందలే ఉండరు నల్లమలలో చిరుత పులులుంటాయి పెద్ద పులులుంటాయి ఆ పెద్ద పులులే ఈరోజు కార్యకర్తల రూపంలో వచ్చిండ్రు మీరు మీ స్వార్థాన్ని చూసుకొని మీ స్వప్రయోజనాల కోసం అవకాశవాదులుగా మారి బొన్నుపోటి దారులుగా మారి బయటికి పోయి తల్లి లాంటి పార్టీ మీద రాలేస్తే మేము కొదమ సింహాలమైతం పెద్ద పులులమైతం బిడ్డ అని చెప్పి అలా అచ్చంపేటలో కార్యకర్తలందరూ నినదీస్తున్నారు మీరు కేవలం అచ్చంపేటలో ఉండే గువ్వల బాలరాజు గారికి మాత్రమే వార్నింగ్ ఇస్తలేరు మొత్తం తెలంగాణలో ఎవరైతే గోడ మీద పిల్లులు ఇప్పటికి కూడా గోతికాడ నక్కల్లా కూస్తున్నారు వాళ్ళందరికీ కూడా అచ్చంపేట ఒక దిక్సూచిగా మారింది అలా మిత్రులారా నిజానికి మీరు ఎంత కష్టపడ్డారు నా పార్లమెంట్ ఎలక్షన్లలో నాకు ఇప్పటికి గుర్తుంది మిత్రులారా మధ్యం కజనల వంకేశ్వరముల లింగాల బల్మూరుల లింగాలలైతే అయితే రాత్రి కాంగ్రెస్ వాళ్ళందరూ వచ్చి కొట్టడానికి పోతే బిఆర్ఎస్ కార్యకర్తలు తమ చేతులనే ఆయుధాలుగా మార్చి కాంగ్రెస్ దుర్మార్గులకు అడ్డం పడ్డ రోజులు కూడా నాకు గుర్తున్నాయి మిత్రుల లింగాల బల్మూర్ల విధంగా ఉప్పు నూతల అదే విధంగా చారకొండల అదే విధంగా అచ్చంపేట పట్టణంలో పోల్శెట్టిపల్లి గ్రామంలో ఎక్కడైనా కూడా మీరు కొట్లాడుతూనే ఉన్నారు మిత్రులారా కొట్లాడిండ్రు అద్భుతంగా ఓట్లు తీసుకొచ్చిండ్రు కానీ ఒక్క ఓటమితోనే కుంగిపోతే ఎట్లా బాలరాజు గారు నాకైతే అర్థం కాలేదు ఆయన వీడియోలన్నీ చూసిన ఆయన ఇంటర్వ్యూలో చెప్తున్నారు ఒక కార్యకర్త అయితే నిన్నగాక మొన్న ఒక మీటింగ్ కొడితే కార్యకర్త రెండు చేతులు జోడించి సార్ రెండు వేల ఏడో సంవత్సరం నుంచి మీతోనే తిరుగుతున్నాను దయచేసి పోకండి సార్ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది మీరెందుకు పోతున్నారు సార్ అంటే ఆయన గుండె కరగలేదు ఇవాళ ఎక్కడ పోయండి ఆయన బీజేపీ అధ్యక్షుడు రామ్ చందర్ రావు దగ్గరికి ఇదే నా ఒక బీఆర్ఎస్ నాయకుడు చేయాల్సిన పని ఒక ఎంపీగా పోటీ చేసిండ్రు మీరు రెండు సార్లు ఎమ్మెల్యే చీఫ్ విప్గా మీకు విప్పుగా అవకాశం ఇచ్చారు పెద్దలు కేసీఆర్ గారు అదే విధంగా మీకు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులుగా చేసిండ్రు ఇంతమంది గొప్ప మనసున్న కార్యకర్తలు పార్టీని ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించే కార్యకర్తలు నాయకులు ఇంతమంది ఉండగా ఏ విధంగా మీరు మనసు చంపుకొని ఆ బీజేపీకి పోయిండ్రు బాలరాజు గారు నిరంతరం ఈ తెలంగాణను దోచుకోవడానికి కాంగ్రెస్ బీజేపీలు రెండు ఒకటై కేసీఆర్ గారిని ఎంతో ఇబ్బంది పెడుతూ కేటీఆర్ గారిని ఇబ్బంది పెడుతూ మరెందరో సీనియర్ నాయకులను ఇబ్బంది పెడుతున్న ఈ తరుణంలో మనం కేసీఆర్ గారి వైపు ఉండాలన్నా లేకపోతే బీజేపీ వైపు ఉండాలన్నా చెప్పండి మిత్రులారా ఎవరి వైపు ఉండాలి మనం గట్టిగా చెప్పండి కేసీఆర్ గారి వైపు ఉండాలి మనం ఇలా బాలరాజు గారు అస్త్ర సన్యాసం చేసిపోయిండు మిథులారా నేను మళ్ళీ చెప్తున్నా నాకు కాదని కేసీఆర్ గారు ప్రవీణ్ కుమార్కి ఇచ్చిన రోన్ అన్నారు మిత్రులని మళ్ళీ చెప్తున్నా మిత్రులారా నేను ఎంపీగా కావాలని నేను బీఆర్ఎస్ పార్టీలోకి రాలేదు మీ అందరికి చెప్తున్నా సభాముఖంగా నేను ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కేసీఆర్ గారి ఆలోచన విధానం కేసీఆర్ గారు ఉద్యమించి తెలంగాణ తెలంగాణను రాజ్యాంగ తీసుకొచ్చిన విధానం అదే విధంగా తీసుకొచ్చిన తెలంగాణను కేవలం పది సంవత్సరాల్లోనే బంగారు తెలంగాణగా మార్చి దేశంలో నెంబర్ వన్ చేసిన విధానం ఆ విధానాన్ని నచ్చి నేను వచ్చిన మిథులారా అందరికీ అందరికి కూడా తెలుసు నాకు రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండు ఫోన్ చేసి అన్నా నీకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ పదవి ఇస్తాను ఆయనని సభాముఖంగా చెప్పిండు నేను కాదు చెప్పింది ఆయనే చెప్పిండు నీకు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఇప్పుడు వనపర్తి చిన్నారెడ్డి ఉన్నారు కదా డాక్టర్ చిన్నారెడ్డి ఆ పదవి కూడా ఇస్తాడు నేనన్నా అన్న నేను కేసీఆర్ గారికి మాటిచ్చిన ఆయన ఎంబడే నడుస్తా కాబట్టి ఆ పార్టీ అధికారంలో లేకపోయినా నేను బిఆర్ఎస్ పార్టీ ఎంబడే పోతా అని చెప్పిన నేను ఆ రోజు కేసీఆర్ గారికి ఆ నందినగర్ నివాసంలో గువ్వల బాలరాజు గారు కూడా ఉన్నారు ఆ నందినగర్ నివాసంలో నాకు నాగర్ కర్నూలు ఎంపీ సీట్ ఇస్తేనే నేను వస్తా అని ఎప్పుడు కూడా చెప్పలేదు గువల బాలరాజు గారు మీకు నోరు ఎట్లా వస్తుందో నాకైతే తెలియడం లేదు అది కాకుండా మళ్ళీ నిరంజన్ రెడ్డి గారిని నిందించడం వారికి అసలు సంబంధమే లేదు ఈ నిర్ణయంలో కేసీఆర్ గారు వారికి తెలుసు యాభై సంవత్సరాల రాజకీయ జీవితం ఎక్కడ ఎవరు గెలిస్తే ఎక్కడ ఎవరిని పెడితే ఎవరు గెలుస్తారు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్న నమ్మకంతో వారు నన్ను ఇక్కడికి పంపించింది మిత్రులారా నేను ఈ పార్టీలో రెండో విషయం చెప్తున్నా నేను ఈ పార్టీలో నాకు ఈ పదవి ఇస్తేనే నేను రాలేదు మిత్రులారా నేను ఈ పేద వర్గాలు అనాదిగా అరిచిపోయబడ్డ వర్గాలు అది మధ్యపల్లి కావచ్చు వట్టివారి పల్లి కావచ్చు పదల కావచ్చు వెంకేశ్వరం కావచ్చు మైనారం కావచ్చు మాచారం కావచ్చు ఉప్పు నూతులు కావచ్చు ఈ ప్రాంతాల్లో అనాదిగా జత్తి సదుగోడు కావచ్చు ఈ ప్రాంతంలో అనాదిగా అణిచివేయబడ్డ వర్గాలు అనాదిగా సంపదకు దూరమైన వర్గాలు జీవోత్సవాలుగా బతుకుతున్న వర్గాలు ఈ వర్గాలు బాగుపడాలి అంటే బిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తేనే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ వర్గాలకు న్యాయం జరుగుతుందని నమ్మి వచ్చిన నాకు మినిస్ట్రీ ఇవ్వాలను లేకపోతే నాకు ఒక పదవి ఇవ్వాలనో లేకపోతే నాకు ఎంపీ ఇవ్వాలను నేను రాలేదు మిత్రులు అవన్నీ చూసినా నేను యాభై ఐదు సంవత్సరాల వయసులో ఏడు సంవత్సరాల ఐపీఎస్ పదవి మిగిలి ఉండగానే నేను రాజకీయాల్లోకి వచ్చిన నా మిత్రులు చాలా మంది కూడా ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో డీజీపీలుగా ఉన్నారు నా మిత్రులు చాలా మంది చాలా రాష్ట్రాల్లో డీజీపీలుగా ఉన్నారు నేను కూడా సర్వీస్ లో కంటిన్యూ ఉంటే తెలంగాణలో నాకు కూడా డీజీపీ హోదా వచ్చేది కానీ నేను నేను ఒక్కనే డీజీపీ అయితే నాకేం లాభం నేను ఏ సమాజం నుంచి వచ్చిందో నేను ఏ వెంకటేశ్వర్ల బావిలో చదువుతున్నాను నేను ఏ తుర్కపల్లిలో ఏ మొలక మామిడి చెరువులో నీళ్లు తాగిందో ఆ మొలక మామిడి ప్రజలు ఆ మాచారం ప్రజలు ఆ చంద్రసాగర్ ప్రజలు రంగాపూర్ తండ ప్రజలు సిద్ధాపూర్ తండాల ప్రజలు వాళ్ళు బాధల్లో ఉన్నారు నేను నా స్వార్థం చూసుకుంటే సరిపోదు వాళ్ళ కోసం పనిచేయాలని చెప్పి నేను రాజకీయంలోకి వచ్చిన బాలరాజ్ గారు మీరు ఏమన్నారు ప్రవీణ్ కుమార్ కాదు ప్రవీణ్ కుమార్ తాత వచ్చినా ఏమనలేరు అన్నారు ఇగో ఇక్కడ వచ్చారు మీ తాతలందరూ ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఉన్నారు బిఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదన్నారు మీరుగో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు అంతా ఇక్కడనే ఉంది ఉందా లేదా అందుకొరకే మిత్రులారా పార్టీ అంటే ఫ్లెక్సీల మీద ఫోటోలు కాదు మిత్రులారా పార్టీ అంటే డిపి కాదు వాట్సాప్ పార్టీ అంటే రోజు పెట్టుకునే స్టేటస్ కాదు పార్టీ అంటే ఒక అధినాయకుడు ఒక గొప్ప కలగని నేను ఈ ప్రపంచం నుంచి పోయిన తర్వాత కూడా నా కళ నిజమవుతుందని నమ్మి ఆ కలను ఆలోచనగా మార్చి దానికి అక్షర రూపం ఇచ్చి వందలాది మంది మేధావులతో మాట్లాడి దానికి ఒక ఆచరణ కల్పించి ఒక్కడైనా సరే మద్యం అడుగు నుంచి మన్ననూరు దాకా మన్ననూరు నుంచి కొడంగల్ దాకా కొడంగల్ నుంచి కోదాడ దాకా అలంపూర్ నుంచి ఆదిలాబాద్ దాకా ఆశీవా దాకా ఎండనక వాననక రే అనకా పగలనక అడవులల్లో అదే విధంగా ఇంకెక్కడో ప్రతి చోట కూడా ఎన్ని అవమానాలను ఎదుర్కొన్న ఆ నాయకుడు నడుస్తుంటే నువ్వు ఒక్కడే ఎందుకు నడుస్తావు నీతో పాటు మేము కూడా నడుస్తాము మా ప్రాణాలు పోయినా మంచిది మా ఆఫీసులు కబ్జా చేసినా మంచిది మా మీద వందల పోలీసులు కేసులు పట్టినా మంచిదే మీ కళ నిజం కావాలని నాయకుడితో నడిచేవాడే నిజమైన పార్టీ కార్యకర్త ఫ్లెక్సీలలో ఫోటో లేదనో నాకు ఈ పోస్ట్ రాలేదను వాట్సాప్ లో నేను పెట్టిన పోస్ట్ కు రెస్పాన్స్ ఇవ్వలేదనో లేకపోతే నాకు ఈ పదవి ఇవ్వలేదనో నాకు ఈ కాంట్రాక్ట్ ఇవ్వలేదనో లేకపోతే నన్ను అవమానించినను లేకపోతే నన్ను ఇంట్లోకి రానియలేదనో అలిగిపోయేవాడు కార్యకర్త కాదు వంగూరులో మాకు దొంగ ఓట్లు వేస్తున్నారని మన బీఆర్ఎస్ నాయకులు మన బీఆర్ఎస్ నాయకులు పోయి అడిగితే ఘోరంగా కొట్టిర్రు వంగూరులో బిఆర్ఎస్ నాయకులు ఆ వీడియోలు ఉన్నాయి ఆ వీడియోలను తీసుకపోయి పోలీస్ స్టేషన్లో పోతే ఎవడైతే కొట్టిండో వాడిచ్చిన కంప్లైంట్ కేసుగా చేపించిండు వంశీకృష్ణ ఎవరైతే తన్ను తిన్నారో వాళ్ళను నిందితులుగా మార్చిండ్రు ఇది దౌర్జన్యం జరుగుతున్నది కొండారెడ్డి పల్లిలో సాయిరెడ్డి అనే ఒక మాజీ సర్పంచ్ నా చావుకు రేవంత్ రెడ్డి సోదరులే కారణం అని చెప్పి ఒక పేపర్ మీద రాసి చచ్చిపోతే ఇప్పటి వరకు కూడా ఆ కేసులో కొ రేవంత్ రెడ్డి సోదరులైన కృష్ణారెడ్డి తిరుపతి రెడ్డి వీళ్లను ఒక్క క్షణం కూడా ప్రశ్నించలేదు బాలరాజ్ గారు మీరు ఈ తౌర్ణా జనాలకు వ్యతిరేక కదా పోట్లాడాల్సింది అచ్చంపేట పట్టణంలో ఒక మాజీ కౌన్సిలర్ ఇంటికి పెద్ద పెద్ద గుత్వ కట్టెలు పట్టుకొని కాంగ్రెస్ నాయకులు పట్ట పగలే రెండు గంటలకు ఆ నాయకుడి ఇంటి మీద దాడి చేసి బెడ్రూమ్ తలుపులు వలకొట్టి లోపలికి పోయి వాళ్లకు గాయాలు చేస్తే ఆ కాంగ్రెస్ దౌర్జన్యాల మీద కదా నువ్వు పోట్లాడాల్సింది పదరలో గాని వంకేశ్వరంలో కానీ బందూరులో కానీ బల్బూరులో కాని అంబటిపల్లిలో కానీ బిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలను కేసీఆర్ గారి గొప్పతనాన్ని స్టేటస్ గా పెట్టుకుంటే ముప్పై ఐదు రోజులు జైల్లో పెట్టిన కార్యకర్తలను కాపాడుకోవాల్సింది కదా నువ్వు చేయాల్సింది లక్షల ఎకరాల లక్షల ఎకరాల భూములకు సాగునీరు మళ్లించి బన లాంటి కుట్రలను కాదని రాత్రింబల్ అక్కడే పండుకొని ఇరవై నాలుగు నెలలలోనే ప్రపంచంలో అత్యంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని కేసీఆర్ గారు నిర్మిస్తే ఆ కాలేశ్వరాన్ని బాంబులతో కూల్చి ఆ కాళేశ్వరాన్ని బాంబులతో కూల్చి ఆ కాళేశ్వరాన్ని కూలే కూళేశ్వరం అని చెప్పి ఈ రోజు ఉల్టా కేసీఆర్ గారిని పీసీ గోష్ కమిషన్ కు పిలుస్తుంటే ఆ నాయకుడికి అడ్డంగా నిలబడి సార్ మేమున్నాం మీరిటన్ కూర్చుండి అని అడగాల్సింది కదా నువ్వు చేయాల్సింది బాలరాజ్ గారు అవునా ఈ ఈరోజు ఎన్నో నేరాలు ఎన్నో ఘోరాలు కార్యకర్తలు నడిస్తే కేసు ఏసీబీ నుంచి తెలంగాణ భవన్ కు కేటీఆర్ నడుచుకుంటూ వస్తే కేసు కేటీఆర్ మేడిగడ్డ ప్రాజెక్టు పోతే కేసు హరీష్ రావు గారు ఏ సభలో మాట్లాడితే పంజాగుట్టలో కేసు టెలిఫోన్ ట్యాపింగ్ కేసు రేవంత్ రెడ్డి తన సొంత మంత్రుల మీద అత్యంత నుంచి తీసుకొచ్చి వాటితో మంత్రుల మీద ట్యాపింగ్ చేస్తే దాని మీద కేసు లేదు అంటే ట్యాపింగ్ కేసీఆర్ చేసిందంటే హరీష్ రావు చేసిందంటే ఇంకెవరో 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 చేసిందని చెప్పేసి ఈ కేసు తెలంగాణను ఒక చైనా లాగా తయారు చేయాలని తెలంగాణలో ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకురావాలని తెలంగాణను చైనా కన్నా గొప్పగా తీర్చిదిద్దాలని కేటీఆర్ గారు మొబిలిటీ వ్యాలీ తీసుకొస్తే ఆ మొబిలిటీ వ్యాలీ తీసుకొచ్చినందుకు ఫార్ములా ఇ అనే కేసు వీటికి వ్యతిరేకంగా బాలరాజు గారు మనం కొట్లాడాల్సింది ఎక్కడ పోయినారు మీరు రామచంద్రరావు దగ్గరికి పోయినారు ఎవరి రామ్ చంద్రరావు ఎవరి బీజేపీ ఎనిమిది ప్లస్ ఎనిమిది ఒకవైపు చికెను ఫిష్ కర్రీతో కోట్లాడుకునే మల్లురవి ఆయన తెలుసుగా మీ కొల్లాపూర్లో చికెన్ కర్రీ ఫిష్ కర్రీ వీటి కోసం కొట్లాడుకునే కాంగ్రెస్ నాయకులు ఎనిమిది మంది బీజేపీ మంది ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎంత సున్నా పదహారు కాదు సున్నా ఈ ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు కావాల్సిన వాళ్ళు సున్నా ఈ తెలంగాణ ప్రయోజనాలను బొంద పెడుతుంటే వీళ్ళ కదా నువ్వు వ్యతిరేకంగా పోరాడాల్సింది బాలరాజు గారు ఎట్లా ఏ మనసుతో పోయినరు మీరు ఆ కార్యకర్త ఏడుస్తుంటే మనకు కన్నీళ్ళు వస్తున్నాయి ఎంత ప్రాణం ఇచ్చి బాబు వీళ్ళంతా అనిపిస్తుంది అచ్చంపేటలా అలాంటి టోలెట్ వదిలేసి అస్త్ర సన్యాసం చేసిపోయింది మిత్రులారా ఇంతకన్నా చెప్పేది లేదు మిత్రులారా మీకు మళ్ళీ చెప్తున్నా ముందు శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి పోవాలంటే ముందు ఉమామహేశ్వర స్వామి దగ్గరికి చంద్రసాగర్ చెరువు మీద నుంచి పోవాలి అవునా కాదా అలాగే ఎమ్మెల్యే గెలవాలంటే ముందు మనం చేయాల్సింది ఏం పని స్థానిక సంస్థల గెలవాలి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇంతమంది అగ్ర నాయకులు ఈ రోజు వేదిక మీద మిమ్మల్ని కడుపులో పెట్టి కాపాడుకుంటారు మిత్రులారా మీరు ఎప్పటికి కూడా భయపడాల్సిన అవసరం లేదు మీరు తప్పు చేయనంత వరకు ఎస్ అయినా ఏ డిఎస్పీ అయినా ఎవరైనా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు అవసరం అనుకుంటే మేమందరం కూడా మీతో పాటు కల్వకుర్తి జైళ్ళకు వస్తాం చారి వేణుగోపాల్ రెడ్డి ఇశాంత్ రెడ్డి భోజనా నాయక్ సాయి కుమార్ వీళ్ళందరి త్యాగం కంటే గొప్పదా మన జీవితం అవునా కాదా వాళ్ళు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చూడకుండా పోయారు గురుకులాల ప్రాజెక్టులు చూడకుండా పోయారు మిషన్ భగీరథ నీళ్లు తాగకుండా పోయారు ఒక్కసారి ఆలోచించండి కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లలో మలిచి ఆ నీళ్లు వచ్చిన చేలలో మలిచిన విత్తనాలను తినలేకుండా తినే అదృష్టం లేకుండా పోయారు సిరిపురం యాదయ్య చచ్చిపోతే కూడా నీ పేరేం పేరు బిడ్డ అంటే తెలంగాణ అన్నాడు మీ ఆయన ఏం చేస్తాడంటే తెలంగాణ మీ అమ్మ పేరు ఏం తెలంగాణ అని చెప్పి అపోలో హాస్పిటల్లో ఏడుస్తూ చనిపోయాడు జై తెలంగాణ అని చనిపోయాడు నేను చూసిన ప్రత్యక్ష సాక్షి వాళ్ళందరి త్యాగాల కంటే గొప్పదా మన జీవితం ఎంత స్వార్థం ఇంత స్వార్థం ఉండొచ్చో నాయకుడికి అందుకొరకే మిత్రులవరా దయచేసి రాత్రింబవళ్ళు ఉప్పు నూతలు కానీ ప్రతి గ్రామంలో కూడా రాత్రింప వాళ్ళు ఈ మోసాన్ని ఈ ఘోరాన్ని ఇదంతా కూడా ప్రజలకు వివరించి రాబోయే రోజుల్లో బిఆర్ఎస్ పార్టీ జెండా వందకు అరవై కాదు ఇంత ముందు ఒక వక్తన్నాడు వందకు అరవై కాదు వందకు వంద గ్రామాల్లో మన జెండానే ఎగరాలి అవునా కాదా అందరూ రెండు చేతులు ఎత్తి ఒకసారి చెప్పండి జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ నాయకత్వం జై తెలంగాణ కొంచెం ఎక్కువగా సమయం తీసుకున్నందుకు సభాధ్యక్షులు జనార్దన్ గారికి క్షమాపణ